హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మనం మన ఎంటీవీ ఛానల్లో తెలుసుకోబో చట్టం ఏమిటంటే డీవీ యాక్ట్ రెండు వేల ఐదు. ఈ డీవీ యాక్ట్ అంటే ఏంది? ఈ డీవీ యాక్ట్ వల్ల మహిళలు ఏ విధంగా రక్షణ పొందవచ్చు, మహిళలు ఏ విధంగా తనకున్నటువంటి హక్కులను పొందవచ్చు అనేది తెలుసుకుందాం. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. డీవీ యాక్ట్ రెండు వేల ఐదు. ఈ యొక్క డీవీ యాక్ట్ అంటే డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్. ఈ ఈ యొక్క యాక్ట్ ఇరవై ఆరు అక్టోబర్ రెండు వేల ఐదున ప్రారంభించబడింది. దీన్ని పూర్తిగా అమలు రెండు వేల ఆరులో ఈ యొక్క మన దే మన భారతదేశంలో అమలులోకి వచ్చింది. ఈ యొక్క డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ రెండు వేల ఐదు అనగా గృహహింస నిరోధక చట్టం అని పిలువబడుతుంది. ఈ యొక్క చట్టం రెండు వేల ఐదులో ప్రారంభించబడింది. ఏ విధంగా అంటే గృహలో మహిళలపై జరిగే ఏ విధమైన హింసను అరికట్టడానికి మరియు మహిళలకు రక్షణ ఏ విధంగా ఇవ్వడానికి అనేది ప్రభుత్వం నిర్ణయం చేసి ఈ చట్టాన్ని డీవీ యాక్ట్ రెండు వేల ఐదుగా తీర్చిదిద్దింది. ఈ చట్టంలో భార్యకు అంటే భార్యపై ఆ యొక్క ఇంట్లో ఉన్నటువంటి తల్లి, చెల్లి, కుమార్తె మరియు లవ్లో ఉన్నటువంటి అంటే రిలేషన్షిప్లో ఉన్న ఏ మహిళకు కూడా ఈ యొక్క చట్టం వర్తిస్తుంది. ఈ యొక్క డీవీ యాక్ట్లో సుమారు ముప్పై ఏడు సెక్షన్లు ఉన్నాయి, ఐదు చాప్టర్లు ఉన్నాయి, ఒక షెడ్యూల్ కూడా ఉంది. ఈ యొక్క ముప్పై ఐదు సెక్షన్లు, ఐదు చాప్టర్లు, ఒక షెడ్యూల్ ఈ యొక్క డీవీ యాక్ట్ను ఏ విధంగా మహిళలకు రక్షణ పొందించాలి, ఏ విధంగా మహిళలకు హక్కులు ఉన్నాయి, వారు ఏ విధంగా ఆ యొక్క హక్కులను పొందాలనేది ఈ యొక్క ముప్పై ఏడు సెక్షన్లో పూర్తిగా పొందుపరచడం జరిగింది. ఈ చట్టం ప్రకారం నాలుగు రకాల గృహ హింసలు ఉన్నాయి. అవి ఏమిటంటే మొదటిగా ఫిజికల్గా అటాక్ చేయడం, అంటే శారీరకంగా దాడి చేయడం. అదేమిటంటే ఆ యొక్క మహిళను కొట్టడము, తోసేయడము, గాయపరచడము, వస్తువులతో దాడి చేసి గాయాలను కలిగించడం. ఇదొక పాయింట్. రెండో పాయింట్ మానసిక హింస, అంటే ఎమోషనల్ మెంటల్ వైలెన్స్, అంటే మానసికంగా మాటలతో కృంగదీసి ఇబ్బంది పెట్టడం, అనగా అవమానించడం, నలుగురిలో కుటుంబ సభ్యుల్లో ఆ యొక్క చుట్టుపక్కల ఉన్న వారి ఎదురుగా అవమానించడం, ఆ అవమానంతో పాటు తాను ఇష్టానుసారంగా అనరాని మాటలతో చెప్పలేని పద పదజాలంతో దూషించడం మరియు నిన్ను ఈ పని చేయకుంటే చంపుతా కొడతా అంటూ బెదిరించడం. ఇది కుటుంబం ముందు ఇబ్బంది పెట్టడం, అంటే ఆ కుటుంబం ముందే కాకుండా ఆ యొక్క సమాజంలో అంటే వారి దగ్గర ఉన్నటువంటి ఆ కాలనీ వాసులు ఎదురుగా, చుట్టుపక్కల వారి ఎదురుగా ఆ యొక్క బెదిరించడం, అవమానించడం, ఇబ్బంది పెట్టడం. హింసించే విధంగా ప్రవర్తిస్తే ఈ యొక్క సెక్షన్ వర్తిస్తుంది. అదేవిధంగా మూడో పాయింట్, ఆర్థిక హింస, ఎకనామిక్ వైలెన్స్. అంటే డబ్బులు ఇవ్వ ఇవ్వకపోవడం, అంటే అమ్మాయి ఖర్చులకు వాడుకోవడానికి డబ్బులు ఇవ్వకపోవడం, లేదా అమ్మాయి చదువుకొని ఉండి ఉద్యోగస్తురాలు అయి ఉండి కూడా ఆ ఉద్యోగాన్ని చేయకుండా తను కట్టడి చేస్తూ నువ్వు ఇంట్లోనే ఉండాలని చెప్పు షరతులు పెడుతూ అమ్మాయిని గృహ నిర్బంధం చేయడం, ఉద్యోగానికి పోకుండా. ఆస్తి హక్కు అంటే అమ్మాయికి ఆస్తులు హక్కున్నా కూడా నీకు హక్కు లేదని చెప్పు నిరాకరించడం. భర్త సంపాదనను పూర్తిగా తన దగ్గర పెట్టుకొని అమ్మాయికి ఎటువంటి చూపించకుండా, అమ్మాయి ఖర్చులు లేకుండా అమ్మాయిను వేరే విధంగా టార్చర్ చేస్తూ నీకు డబ్బులు ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకోమని చెప్పు అమ్మాయిపై దురుసుగా ప్రవర్తించడం ఈ చట్టం కిందికి నేరం. అదేవిధంగా నాలుగో పాయింట్, లైంగిక హింస, సెక్సువల్ వైలెన్స్ అంటారు. లైంగిక హింస అంటే అమ్మాయికి ఆ రోజు అబ్బాయితో కలవడం అంటే సెక్సువల్గా ఉండకపోవడం ఇష్టం లేకపోయినా, అమ్మాయికి ఆరోగ్యం బాగాలేకపోయినా, అమ్మాయికి ఎటువంటి ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఆ రోజు అమ్మాయి సెక్సువల్గా అతనికి సహకరించకపోయినా అతను బలవంతంగా శారీరక సంబంధం కోసం ఆ అబ్బాయి ఆ యొక్క సెక్సువల్గా అతన్ని కోరికలు తీర్చాలని చెప్పు ఆ అమ్మాయిని బలవంతం చేయడం నేరం. అదేవిధంగా లైంగిక వేధింపుల కిందికి ఈ యొక్క నాలుగో పాయింట్. అయితే ఈ యొక్క దూషణను, దౌర్జన్యాన్ని బెదిరించడము, అవమానించడం అనేది ఆ యొక్క భర్తనే కాదు, భర్త, అత్తమామలు, అన్నదమ్ముళ్ళు, బావ, మరిది, కుటుంబ సభ్యులు, మరి ఎవరైనా ఆ అమ్మాయిపై ఈ విధంగా దాడి చేస్తూ అవమానపరిస్తే ఈ యొక్క చట్టం కిందికి వారందరూ ముద్దాయిలుగా కోర్టు ముందు నిలబడాల్సిందే. ఈ యొక్క కంప్లైంట్ను పోలీస్ స్టేషన్లో కూడా ఇవ్వచ్చు. అదేవిధంగా ఈ మహిళలకు ఈ చట్ట ప్రకారం ఉమెన్ పోలీస్ స్టేషన్ కూడా ఉంది. ఆ యొక్క పోలీస్ స్టేషన్లో వాళ్ళు డైరెక్ట్ పోయి మహిళా అధికారికి మనం కంప్లైంట్ ఇవ్వచ్చు. అదేవిధంగా ఈ యొక్క మహిళలకు డివిఏ డివి యాక్ట్ రెండు వేల ఐదు చట్ట ప్రకారం ప్రతి మండలంలోనూ, ప్రతి జిల్లా కేంద్రంలోనూ మహిళల రక్షణ అధికారి ఉంటారు. ఈ యొక్క చట్ట ప్రకారం మహిళా రక్షణ అధికారి కూడా ఉంటారు. ఈ యొక్క చట్టాల ప్రకారం ఆ మహిళ హక్కులను కోరుతూ ఒక పిటిషన్ కూడా వేసుకోవచ్చు. అదేమిటంటే డబ్బు నిర్వహణ ఖర్చులు, అంటే నెలకు నాకు ఇంత డబ్బులు ఇవ్వాలి, నా ఖర్చులకు ఇవ్వాలి, వైద్య ఖర్చులకు, నా భవిష్యత్ బాధ్యతకు అని చెప్పి మెయింటెనెన్స్ కేసు కూడా, అంటే ఎంసీఏ కేసు కూడా ఆ మహిళ వేసుకోవచ్చు. అదేవిధంగా ఆ మహిళకు ఆ మహిళ భర్తకు లవ్ రిలేషన్షిప్లో ఉన్న మహిళ అబ్బాయికి సంతానం కలిగి ఉన్న ఆ సంతాన్ని కస్టడీ ఆర్డర్గా ఆ మహిళ కోర్టు వారిని కోరవచ్చు. అదేవిధంగా అంటే ఆ బిడ్డ కస్టడీ మహిళలకి ఇవ్వమని ఆ మహిళ కోరవచ్చు. ఆ మహిళ కోరిన విధంగా కోర్టు వారు ఆర్డర్ ఇస్తూ ఆ మహిళకే ఆ బిడ్డలను బాధ్యత పద్దెనిమిది ఏళ్ళ వరకు అని చెప్పి ఆర్డర్ను పాస్ చేస్తారు. ఆ పిల్లలను ఆ మహిళ చేతికే అప్పచెప్తారు. అదేవిధంగా కాంపోజిషన్ కూడా కాంపోజిషన్ ఆర్డర్ కూడా ఆ మహిళ పొందవచ్చు. ఎందుకంటే మానసిక శారీరక హింస హింసకి కోర్టు భర్త నుంచి నష్టపరిహారం కూడా ఆ మహిళలకు కోర్టు ఇప్పిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క డివి యాక్ట్ రెండు వేల ఐదు చట్ట ప్రకారం అతను ముద్దాయి అని నిరూపించబడితే ఆ వ్యక్తికి సంవత్సరం జైలు శిక్ష, ఇరవై వేలు జరిమానా కూడా కోర్టు విధిస్తుంది. ఈ యొక్క సంవత్సరం శిక్ష, ఇరవై వేలు జరిమానా ఆ వ్యక్తిపై కోర్టు గట్టిగా శిక్ష వేయాలంటే మన ఆ మహిళ దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాలు ఏ విధంగా ఉండాలంటే, ఆ మహిళపై దాడి జరిగినప్పుడు ఆ మహిళ ఆ యొక్క హాస్పిటల్లో చేరినప్పుడు ఆ యొక్క ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి మెడికల్ రిపోర్ట్ అనగా ఎమ్మెల్సీ రిపోర్ట్, ఫోను లేదా వాట్సాప్లలో చాటింగ్ లేదా ఆ యొక్క ఫోన్ ద్వారా ఆ అమ్మాయిని దుర్భాషలాడుతూ ఇది చేసినటువంటి WhatsApp WhatsApp chatting message, phone మెసేజ్లు కూడా సాక్ష్యంగా పరిగణించబడతాయి. అదేవిధంగా ఈ యొక్క కుటుంబ సభ్యులు ఆ మహిళపై దాడి చేస్తున్న సమయంలో ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసి ఉంటే అవి కూడా సాక్ష్యంగా బలంగా ఉపయోగపడతాయి. అదేవిధంగా ఆ మహిళను ఇంట్లో నిర్బంధించి లేదా చుట్టుపక్కల రోడ్డుపై ఇంటి ముందర ఆ మహిళపై దాడి చేస్తూ అవమానపరుస్తూ హేళనగా మాట్లాడుతున్న సమయంలో చుట్టుపక్కల అంటే పొరుగువారు కూడా వారి యొక్క స్టేట్మెంట్ కూడా ఈ యొక్క కేసులో మంచిగా ఉపయోగపడుతుంది. వీటన్నింటినీ కలిపి పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి ఫోర్ నైంటీ ఏ కేసు కూడా ఈ చట్టానికి కూడా అనుసంధానమై పోలీస్ ఎఫ్ఐఆర్ కూడా ఈ యొక్క కేసులో మంచి సాక్ష్యంగా వినబడుతుంది. కావున ప్రతి ఒక్క మహిళ ఈ యొక్క చట్టాన్ని తెలుసుకొని డివి యాక్ట్ రెండు వేల ఐదు చట్టంలో ముప్పై ఏడు సెక్షన్లు ఏ విధంగా మీకు రక్షణ, ఏ విధంగా మీ హక్కులను కల్పిస్తుందో మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ యొక్క సెక్షన్ ప్రకారం ముందుగా ఆ భార్యాభర్తలకు ఆ లవ్ రిలేషన్షిప్లో ఉన్నటువంటి ఆ యొక్క అబ్బాయికి అమ్మాయికి ఫస్ట్గా ఈ యొక్క డివి యాక్ట్ రెండు వేల ఐదు చట్ట ప్రకారం అందులో ఉన్నటువంటి ముప్పై ఏడు సెక్షన్లో ఏడవ సెక్షన్ మొదటిగా కోర్టు కౌన్సిలింగ్ ఇస్తుంది.
కోర్టే కాదు, ఇక మహిళా రక్షణ అధికారులు మరియు పోలీసు వారు ఈ యొక్క సెక్షన్ కింద సెక్షన్ ఏడు కింద మొదటిగా కౌన్సిలింగ్ ఇస్తారు. ఆ యొక్క కౌన్సిలింగ్లో కూడా వారు సర్దుమణిగి సంసారం సక్రమంగా చేసుకునే సమయంలో కోర్టు ఈ విధమైనటువంటి ప్రాసెస్ చేసి అతన్ని మెయింటెనెన్స్ కేసు మరియు అతని మీద కస్టడీ ఆర్డరు మరియు కాంపోజిషన్ ఆర్డర్ కూడా విధిస్తూ సంవత్సరం జైలు శిక్ష, ఇరవై వేల జరిమానాతో ఈ యొక్క సెక్షన్ వర్తిస్తుంది. ఈ యొక్క చట్టం మహిళలకు మంచి ఉపయోగపడే విధంగా కొనసాగుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని కోరుకుంటూ, ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఎంపీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను భర్తల మారికుమార్, లా స్టూడెంట్. అందరికీ నమస్కారం.